ప్రభునందు ప్రియులారా, లోక రక్షకుడును మనందరికీ ప్రభువైన క్రీస్తు యేసు శ్రేష్టమైన ప్రశస్తమైన నామములో షలోం. ఈరోజు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మన భారతదేశానికి మనకు బ్రిటిష్ వారి పీడన పాలన నుండి స్వాతంత్ర్యము పొందుకున్న ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన రోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనకున్న స్వేచ్ఛ స్వాతంత్ర్యము, మన దేశం యొక్క సంస్కృతి, ప్రజాస్వామ్య విధానాలు, లౌకిక తత్వము అవి ఎంతవరకు ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో పరాయి పాలన నుండి స్వాతంత్ర్యాన్ని పొందుకొని ఆ ఫలాలను అందరము స్వేచ్ఛను, ఆ స్వాతంత్ర్యాన్ని అనుభవిస్తున్నామా? ఇందుకొరకైన ఆలోచనతో ఈ వీడియో ద్వారా పరిశుద్ధ గ్రంథము, జీవ గ్రంథము, వేద గ్రంథము, పరిశుద్ధ బైబిల్ యొక్క లేఖనాలను పరిశీలిస్తూ ఈరోజు ఈ సందర్భముగా మన యొక్క స్వాతంత్ర్యము సమాజములో వ్యక్తిగత స్వాతంత్ర్యము, సామాజిక స్వాతంత్ర్యము గుర్చిన మాటలను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మొదటిగా యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై సత్యమును గ్రహించెదరు. ముప్పై రెండు. అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, సృష్టికర్త, సర్వశక్తిగల తండ్రివైన దేవా యెహోవా, మీ ఘనమైన శ్రేష్టమైన పవిత్రమైన నామమునకు స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు యేసయ్య శక్తిగల శ్రేష్టమైన నామములో మీ పరిశుద్ధాత్మ సన్నిధి ఆదరణలో తండ్రి, మరి ఒకసారి ప్రభువా ఈ యొక్క దినమున తండ్రి మీ సన్నిధికి వచ్చి ప్రభువా మరి మీ అందలి స్వాతంత్ర్యము, మానవ జాతికి ఇచ్చిన స్వాతంత్ర్యమును గుర్చిన ఆలోచన మేము చేయడానికి మీ వాక్యముతో మమ్మలను సంధించి మేము మీ యొక్క సత్యాన్ని తెలుసుకొని ప్రభువా మా తోటి వారి ఎడల మా ప్రవర్తనను పరిశీలించుకొనటానికి కృప చూపుమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు అర్పిస్తూ యేసయ్య శక్తిగల నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, ఈ వాక్యం ద్వారా ఇక యేసయ్య మాటలను విన్న ఆ వింటున్న యూదులతో అంతకుముందు వచనాలను కూడా చాలా జాగ్రత్తగా చూసినప్పుడు ఆయన చేసిన కార్యాలను బట్టి తమ వాగ్దాన MESSIAH ఈయనే అని చెప్పేసి యేసయ్యను అంగీకరించడానికి ఇష్టపడుతున్న ఆ యూదులతో ఈ మాట చెప్తున్నాను. నా వాక్యం ముందు నిలిచి ఉంటే, అంటే నా మాటల యందు, నేను చెప్పే బోధనల యందు మీరు నిలిచి ఉంటే ఏమంటున్నాడు? సత్యాన్ని మీరు గ్రహిస్తారు, ఆ సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. స్వాతంత్ర్యము మనకు వచ్చింది అని అంటే దాని అర్థము ఒక సత్యమైన మార్గము ద్వారా విజయాన్ని పొందుకున్నామని. మన దేశ స్వాతంత్రం గురించి చూసినప్పుడు అనేకులు మరి స్వేచ్ఛా స్వాతంత్రాలను పరాయి పాలనలో పోగొట్టుకోవడము, బానిస బ్రతుకుల్లాగా ఉండి మన స్వేచ్ఛ కొరకు మన దేశంలో ఇతరులు వచ్చి మనల్ని స్వాధీనపరచుకొని మనమే చేసే పెత్తనాల నుండి మనము బయటపడాలని చేసిన పెద్దల యొక్క ఆలోచనలు, నాయకత్వము మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం వచ్చిన సత్యాన్ని మనము ప్రతి సంవత్సరం చక్కని వేడుకలుగా చేసుకోవటం కూడా తెలుసు. నేను ఆరవ తరగతి చదువుతున్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మేము మా స్కూల్కి అర్ధరాత్రి పూట వెళ్ళి పన్నెండు గంటలప్పుడు, అంటే ఇరవై ఐదు సంవత్సరాలప్పటికి పూర్తయిన సందర్భంగా చక్కగా ఒక మంచి పండుగ వాతావరణంతో మేము ఆనందించిన సమయం మాకు తెలుసు, నాకు జ్ఞాపకం ఉంది. ఆ విధంగా మన స్వాతంత్రం గురించి మాట్లాడడం ఈ దినాన అనేకులు మరి అనేక విషయాలను జ్ఞాపకం తెచ్చుకోవటం మనకు తెలుసు. అయితే మన దేశము పరాయి పాలన నుండి, పీడన నుండి విడుదల పొంది మరి స్వకీయులకు ఏదైతే వారు మనల్ని తక్కువగా చూస్తూ వారి యొక్క కఠినమైన చర్యలతో ఎంత ఇబ్బంది పెట్టారో, ఈనాడు మన దేశంలో పేదలైన వారిని, బడుగులను, అట్టడుగున ఉన్న వారిని అదే విధముగా హింసించటము, త్రొక్కటము, వారి శ్రమను దోచుకోవడం ఇప్పటికీ మనకి స్వాతంత్ర్యం వచ్చిందా? నిజంగా ఎవరైనా హృదయము, మనస్సు, ఆత్మను ఏకీభవించి ఆలోచన చేస్తే కేవలము క్రైస్తవ్యము ద్వారా మాత్రమే స్వేచ్ఛ, స్వాతంత్ర్యము, బానిసత్వము నుండి విడుదల కలిగిందని ఖచ్చితంగా చెప్పచ్చు. అందుకని మళ్ళా ఆ స్వేచ్ఛను హరించటానికి దుష్టుడగు సాతాను చేస్తున్న అనేక కార్యాలు, దేశంలో జరుగుతున్న అలజడులు, మతాల పేరుతో, దేవుళ్ళ పేరుతో చేస్తున్న ఈ యొక్క గందరగోళ పరిస్థితులు మళ్ళీ మనలను పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందుకు తీసుకెళ్ళిందని చెప్పడంలో ఆశ్చర్యమేమీ లేదు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుమని చెప్పబడిన ఆ యొక్క దైవ వాక్యము, గాంధీ గారు కూడా అహింసా పద్ధతిని స్వాతంత్రాన్ని పెంపొందించుకోవచ్చు, తెచ్చుకోవచ్చు అని చెప్పిన మాట నిశ్చయంగా అది బైబిల్ యొక్క సూత్రమే. అంటే ఈ యొక్క హింస లేకుండా స్వాతంత్రం తెచ్చుకోవడం అనేది ఒక గొప్ప విడుదల. ఆనాడు ఇశ్రాయేలును ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించినప్పుడు విడుదల తీసుకో చేసి వాగ్దాన భూమికి ఇశ్రాయేలును నడిపించిన ఆ యొక్క స్వేచ్ఛ స్వాతంత్ర్యమును జ్ఞాపకం చేసుకుంటే, ఈనాడు మన దేశం నుండి ఈ యొక్క పరాయి పాలకులను వెళ్ళగొట్టి స్వేచ్ఛ స్వాతంత్ర్యములతో జీవిస్తామనుకున్న మన దేశంలో మత కల్లోలతో, మతం పేరుతో, నిజానికి ఇది క్రీస్తు మార్గము, క్రైస్తవ్యం ఎడల దుష్టుడు కొనసాగిస్తున్న ఆ దుర్మార్గపు చర్యలు, దుష్కార్యములు ఎంతగా పేటరేగిపోతున్నాయో ఈ యొక్క ఆగస్టు పదిహేను ఈ యొక్క స్వాతంత్ర్య దినోత్సవం రోజున ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగిన దేశభక్తులు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. అయితే దేవుని వాక్యము ఏమని సెలవిస్తుంది? ఈ యొక్క యేసు తను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యముందు నిలిచిన వారై నిజముగా నాకు శిష్యులైండి సత్యమును గ్రహించెదరు. మనం ఎప్పుడైతే సత్యాన్ని గ్రహిస్తామో అప్పుడు ఇతరుల గురించి కూడా, ఇతరుల స్వేచ్ఛను కూడా హరించకుండా ఉంటాము.
అది ఏక దేవునిని ఆరాధించడం ద్వారానే సాధ్యమయ్యే కార్యము. అయితే ఈ యొక్క భూమి ఆకాశాల అంతము దగ్గరగా ఉందని ఇక జీవగ్రంథపు మాటలను బట్టి అంచె దినాలలో దుష్టుడు ఆ విధంగానే పేటరేగిపోతూ వాడికి సమయం అతి కొద్దిగా ఉన్నది. అంటే యేసయ్య రెండవ రాకడ అతి సమీపముగా ఎంతగా ఉన్నదో దుష్టుని యొక్క కార్యాలకు కూడా సమయము అతి కొద్దిగా ఉందని ఈ యొక్క చివరి గడియలలో వాడు చేస్తున్న ఒక దుష్కార్యాలు, ఘోరమైన కార్యాలు, భయంకరమైన కార్యాలు దురదృష్టవశాత్తు మన దేశంలో కూడా చూస్తున్నాము, మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా అనుభవం. ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మన స్వాతంత్ర్యము గుర్చిన ఆలోచన చేసేటప్పుడు వివిధ దేశాలు బానిసత్వం బ్రతుకుల్లో ఉన్నప్పుడే కదా స్వాతంత్ర్యాన్ని పొందుకోవటము, ఆ వాటికి సంబంధించిన ఒక జాతీయ జెండాను గుర్తుగా ఉంచుకోవటము, విజయానికి గుర్తుగా. అలాగే మన దేశానికి కూడా మనము ఈ మూడు రంగుల జెండాలో యొక్క అశోకుని ధర్మచక్రముగా పెట్టుకొని ధర్మాన్ని మరి పాటించాలి అని చెప్పేందుకు చేసిన ప్రయత్నంలో పరిశుద్ధ గ్రంథము న్యాయముగా ప్రవర్తించుట, దయను పెంపొందించుట, ఇదే కదా నేను కోరుకునేది ఎదుటివారి ఎడల అని చెప్పి పరిశుద్ధ గ్రంథము లేఖనాలు తెలియజేస్తున్నాయి. మరి ఈ విధముగా మనము ఈ యొక్క స్వాతంత్రం గురించిన ఆలోచన చేసినట్లయితే ఈ యొక్క అపోస్తలుడైన పౌలు ఒక చక్కని మాట చెప్తాడు. ఏమంటే ఈ యొక్క అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. ఈ యొక్క దురాత్మతో మనం సంబంధం కలిగి ఉంటే స్వాతంత్ర్యము వచ్చిందనేది కొందరికి మాత్రమే పరిమితంగా ఉంటుంది. ఇది దురాత్మ చేత పీడించబడే ఏ దేశమైనా ఏ రాజ్యమైనా వాడి యొక్క దుష్టత్వము కింద పాలన చేసే ఎవరిదైనా కూడా ఏముంటుంది? స్వాతంత్ర్యం లేదు. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. కాబట్టి ప్రియమైన వర్లారా, స్వాతంత్ర్యము మనకి ఉన్నది అంటే ఆ యొక్క వ్యక్తిగతమైన మన దైవభక్తికి సంబంధించిన ఆత్మీయ స్వాతంత్ర్యము, వాక్ స్వాతంత్ర్యము, వాక్ స్వేచ్ఛ ఏదైతే ఉందో మన రాజ్యాంగములో పొందుపరచబడిన విధముగా దానికి పూర్తిగా తూట్లు పొడుస్తూ భక్తి పేరుతో మరి దేవుళ్ళను ఆరాధిస్తూ, దేవునికి బదులుగా దేవుళ్ళను, సృష్టికి బదులా సృష్టికర్తకు బదులుగా సృష్టిని ఆరాధిస్తూ మన యొక్క దేశంలో సైతము జరుగుతున్న ఆ హింసాకాండలు, క్రైస్తవ్యంపై జరుగుతున్న హింసాకాండలను జ్ఞాపకం చేసుకోవాలని ఆశపడుతున్నా. అట్లే మనకోలనే మన తర్వాత కొద్ది నెలలకు, అనగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగున ఇశ్రాయేలు ప్రజలకు స్వాతంత్ర్యం ఇవ్వబడింది. అదే బ్రిటిష్ వాళ్ళ ద్వారా. వారి యొక్క ఐక్యత ఎలాగా మరి ప్రపంచంలోనే ఒక మొదటి స్థానంలో ప్రతి విషయంలోనూ పై స్థాయిలో ఉన్న సత్యం మనకు తెలుసు. అది కొద్ది జనాంగమైనను ఎనిమిది వందల కోట్ల జనాభాలో కోటి మంది కూడా లేని ఇజ్రాయేలీలు వారి యొక్క దేశాన్ని గురించిన ఆలోచన, తలంపులు సర్వశక్తిని ఎదుట ఒక నిశ్చలమైన యొక్క భక్తితో, మనస్సుతో వారు చుట్టుప్రక్కల ఉన్న వారిని జయిస్తున్న విధానము, కుట్రలను కుతంత్రాలను ఎదిరిస్తున్న విధానము, వారికున్న ఆ స్వేచ్ఛ స్వాతంత్రము ఇప్పటిది కాదని అనాది కాలంలోనే అబ్రహాముకి ఇవ్వబడిన వాగ్దానము ద్వారానే ఆ కొద్దిమంది శేషముగాను మొదటిలో వారు ఆకాశ నక్షత్రాల వలె లెక్కింపలేని జనాభాగా ఉన్న సత్యము, ఆ తర్వాత వారి యొక్క దుష్కార్యాలను బట్టి, అంటే విగ్రహ సంబంధమైన పూజలను బట్టి, ఆరాధనలను బట్టి, వ్యభిచారాలను బట్టి వారు నశించటము. కానీ అబ్రహాముకిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఆ శేషం ఇప్పటికీ ఉన్నది. కానీ వారి నుండి కాదు, కానీ వారి యూదుల నుండి రక్షణ కలుగుతుంది. ఎందుకంటే యూదులు అనేవారు లేకపోతే నిజమైన దేవుని మనం తెలుసుకోలేం. ఆ సైన్యములకు అధిపతి యెహోవా సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, ఉన్నవాడు, సజీవుడైన దేవుడు. ఆయన యొక్క రొమ్మున ఉన్న మెస్సయ్యను మనము కలిగి ఉంటే ఆయన సత్యములోనికి జీవించటానికి మనము ఆలోచన చేస్తే మనము స్వతంత్రులమవుతాం. ఆ యొక్క ఇజ్రాయేలీలు కాదు కానీ లోకమంతా క్రీస్తు ప్రభువును అంగీకరించడం ద్వారా తిరిగి ఆత్మ సంబంధమైన అబ్రహాము యొక్క పిల్లలుగా ఆకాశ నక్షత్రముల వలె ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన అబ్రహాము పిల్లలుగా ప్రకటించబడుతున్న విస్తరించిన క్రైస్తవ సమాజము మొదటి స్థానంలో ఉన్న సత్యాన్ని మనం మరవకూడదు. ఆ యొక్క క్రీస్తులో వచ్చిన ఆ స్వాతంత్ర్యము, తోటి వారిని ప్రేమించే ఆ యొక్క గుణము కేవలము ఒక క్రీస్తు ద్వారానే కలుగుతుందని, వ్యర్థమైన లోకములో ఈ యొక్క దుష్టుని సంబంధించిన కార్యాలతో ఒకరి మీద ఒకరు పైచేయిగా ఉండాలనే ఆలోచనలతో మనం ఏదైతే బానిస బ్రతుకుల నుండి స్వాతంత్ర్యాన్ని పొందుకున్నామో ఆ స్వాతంత్ర్యాన్ని తోటి వారందరికీ ఉండేటట్లుగా దాన్ని మతానికి ముడిపెట్టక సృష్టికర్త ఒక్కడేని సత్యాన్ని గ్రహించి ఈ కొద్ది కాల జీవితాన్ని జాగ్రత్తగా ఇతరుల ఎడల ప్రేమ, వాత్సల్యము, సహోదరత్వము కలిగి జీవించటం ద్వారా నిజమైన స్వాతంత్ర్యాన్ని పొందుకుంటాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి ఈరోజు ఈ యొక్క మనకు ఆగస్టు పదిహేను మన దేశానికి మనందరికీ ఒక సంతోషకరమైన ఈ యొక్క విడుదల కలిగిన స్వాతంత్ర్యాన్ని పొందుకున్న, స్వేచ్ఛను పొందుకున్న సర్వసత్తాక రాజ్యముగా ఉన్న మన దేశానికి కూడా అంతకుముందు బానిస బ్రతుకుందన్న సంగతిని మర్చిపోకుండా అందరికీ విడుదలిచ్చే క్రీస్తు యేసును బట్టి తమ జీవితాల్లో అనేకమైన ఒడిదుడుకులు, బానిస బ్రతుకులు, తాగుబోతుతనము, దొంగతనము, వ్యభిచారము, మరి హత్యలు, అనారోగ్యములు, ఇలాంటి ప్రతి కార్యము నుండి విడుదల పొందిన వారు క్రీస్తులో స్వతంత్రులుగా ఉన్నారు, స్వేచ్ఛగా ఉన్నారు, క్రీస్తు ద్వారా సమృద్ధిని కలిగి ఉన్నారు. అట్టి ఈ మన దేశంలో, మన యొక్క తెలుగు రాష్ట్రాలలో ఈ యొక్క ఆందోళన కలిగిస్తున్న దుష్టుని ఎదిరించే శక్తి గల వారమగటానికి ఒక ప్రేమతో, సుహృద్భావంతో, భ్రాతృత్వముతో మెలుగుతూ రాబో సంవత్సరముకు మరి డెబ్బై తొమ్మిదో సంవత్సరానికి మనము ఈ యొక్క దుష్టుని యొక్క మత కలహాలు పోగొట్టబడి మరలా మనకు స్వాతంత్రం వచ్చిన ప్రారంభ దినాలలోగా ఒకరి ఎడల ఒకరు ప్రేమానురాగాలను కలిగి ఉండాలని క్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేర్చునట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధము చేసిన వారిని, తప్పు చేసిన వారిని క్షమి మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుండి, దుష్టు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ, ఘనత, ప్రభావములు నిరంతరము నీవే అన్నవి తండ్రి. Amen, amen, amen. Shalom.